గ్లో మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు నల్గొండ జిల్లాలోని తిప్పర్తి మండలం అయినటువంటి రాజపేట గ్రామంలోని రైతు అయినటువంటి ఏమిరెడ్డి వెంకరెడ్డి గారు దగ్గరికి రావడం జరిగింది. అంకురార్పణ దశలో పొలము ఈనడం జరిగింది. ఈని గింజ పోసుకునే దశలో ఉన్నది. ఈ యొక్క రైతు వాడినటువంటి పొలంలో గంట యొక్క సైజు పిలకలు వరిలో ఎన్ని వచ్చినాయో రైతు మాటల్లో తెలుసుకుందాం. ఒకసారి కౌంట్ చేద్దామా మరి? రైట్ సార్, చలో.
కౌంట్ చేస్తున్నాను నేను పిలకలు.
ఓకే సార్, చెప్పండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు,
కొంచెం సైడ్ పెట్టండి, ఇది కౌంట్ చేసి పక్కకు పెట్టండి.
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు పిలకలు వచ్చినాయి.
మీరు సైడ్.
సన్న రకం వన్ జీరో వన్ ఇది సీడు. ఈ పిలకలు వాడడం వల్ల ఇంత వచ్చినాయి. ఎప్పుడైనా ఇన్ని రాలేదు, ముప్పై ఇరవై వచ్చేది వరకు.
ఓకే సార్, ఇప్పుడు మీ పొలంలో మీరు ఈ యొక్క గ్రాన్యూల్స్ వాడడం వల్ల ప్రాథమిక దశలో వేయడం వల్ల మీ యొక్క పొలంలో ఉన్నటువంటి వచ్చినటువంటి పిలకల సైజ్ అనేది లెక్క వేయడం జరిగింది. అలాగే ఇంత మంచి పొలం ఉండటానికి ఇంకా ఈ యొక్క RIWAGLO కంపెనీకి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఇంకేమైనా యూజ్ చేశారా మీరు?
మేము నెల రోజుల తర్వాత క్రాప్ గార్డ్ వాడినాము, దాంట్లో వండర్ కూడా వాడినాము. క్రాప్ గార్డ్ వల్ల ఏంటంటే అగ్గి తెగులు, తర్వాత ఆకుమచ్చ పురుగు, ఆకుమచ్చ ఇవన్నీ కంప్లీట్గా ఏం రాకుండా నీట్గా ఉన్నది. తర్వాత వండర్ వల్ల మేము ఉస్తరుడు పురుగు ఏదో వాడేది ఇంగ్లీష్ మందు, అది వాడకుండా వండర్ రావడం వల్ల ఈసారి ఊస్తిరుగుడు రాలేదు, కంట్రోల్ అయింది. పొలం మొత్తం ఇప్పుడు ఊస్తిరుగుడు లేకుండా కంప్లీట్గా నీట్గా ఉన్నది. వండర్ వల్ల, క్రాప్ డాగ్ వల్ల, క్రాప్ గార్డ్ వల్ల, ఈ రెండు కలిపి కొట్టడం వల్ల మంచిగా ఉన్నది. ఇంతవరకు అయితే ఊస్తిరుగుడు లేదు, పొలం మొత్తం అయినది. ఏదైనా పొలం పొట్టకొచ్చే దశలోనే ఊస్తిరుగుడు వస్తుంది, అది ఈసారి రాలేదు కంప్లీట్గా. ఒక్క కర్ర కూడా కనపడలేదు ఇందులో. చూడండి, అది ఆల్రెడీ అప్పుడే వస్తుంది తెల్లగా కంకి.
మేము కూడా స్టార్టింగ్లో వేరే కంపెనీలు వాడినాము, అప్పుడు పెద్దగా అనిపించలేదు.
బాగుంటుంది అనుకుంటున్నాను.
ఈసారి ఇది వాడాలంటే కొంచెం భయపడుకుంటూ భయపడుకుంటూ వాడినాము. ఒక ముప్పై ఐదు ఎకరాలకు ఉంటే ఒక ఫస్ట్ ఇప్పుడు ఇరవై ఐదు ఎకరాలకు వాడినాము. ఇది మేము పెట్టుబడి తక్కువ వచ్చింది. తర్వాత ఊరే కూడా మేము పెద్దగా వేయలేదు. అందరూ నాలుగైదు బస్తాలు వేస్తారు కానీ మేము ఎకరానికి ఒక బస్తా సైపు రెండు బస్తాలు వేసినాం అంతే. సరే ఈ మన కంపెనీ వాళ్ళు ఒక అర బస్తా ఏమన్నారు కానీ మనం ఫస్ట్ సారి స్టార్టింగ్లో ఎందుకని అలా వాళ్ళు చెప్పిన దానికంటే అర బస్తా ఎక్కువ వేసినాం. తర్వాత నేను వేసినాక నా పొలం మంచిగా ఉంది, వేరే రైతులు కూడా వచ్చి చూస్తుర్రు, వాళ్ళు కూడా కొంతమంది వాడిర్రు. ఫ్యూచర్లో ఇది బాగా పనిచేస్తుంది కాబట్టి వేరే రైతులు కూడా మేము ఇక్కడ అందరికి సజెషన్ ఇస్తాం, వాళ్ళు కూడా వచ్చి నా పొలం చూసిపోతుర్రు. ఇప్పటికైతే నేను నా ఇరవై ఐదు ఎకరాలలో ఇంతవరకు ఏ రోగం లేదు, దానికి మంచిగా ఉంది పొలం. ఆర్గానిక్ మొత్తం ప్రోడక్ట్ మొత్తం ఆర్గానిక్ వాడిన ఈ సంవత్సరం. ఇదివరకు వాడిన ఎర్రగన్న పొలాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నా పక్కన పొలం ఒకటి ఎర్రగుంటే నేను ఇచ్చిన మందులు అవి కూడా కవర్ అయినాయి, చూసుకొని పోతురు వాళ్ళు. దీంట్లో డౌట్ పడే అవసరం లేదు, అది గవర్నమెంట్ అప్రూవల్ అయిన కంపెనీ ఇది. దా ప్రోడక్ట్ కూడా వాటి మీద ఐఎస్ఐ ముద్రలు ఉన్నాయి.
ఎక్కడ నుంచి
దీంట్లో మనం ఏమేమి కలుపుతురు పదార్థాలు అన్నీ దీని మీద ఉంది. ఐఎస్ఓ ఉంది ముద్ర, స్టాంపు, గవర్నమెంట్ అప్రూవల్ అయినదే.
దేశంలో ఒక మూడు కేజీలు వాడారు. తర్వాత మొదటి దఫాలో యూరియా వేసేటప్పుడు ఒక రెండు కేజీలు వేశారు.
రెండు కేజీలు రెండు కేజీలు ఐదు కేజీలు.
ఎకరానికి ఒక ఐదు కేజీలు వేశారు. కాబట్టి మంచి రిజల్ట్ ఉంది, మంచి గ్రోతింగ్ ఉన్నది. దాంతోపాటు మీరే చూశారు ఇంతవరకు సార్ యొక్క రైతే ఇక్కడ తన యొక్క వ్యవసాయ క్షేత్రంలో వచ్చినటువంటి పిలకలన్నీ కూడా కౌంట్ చేయడం జరిగింది. సార్, ఇప్పుడు మన కంపెనీలో అందించినటువంటి గ్రాన్యూల్స్లో వాడేటువంటి కంపోజిషన్స్ మనకు ఈ యొక్క కిసాన్ మిత్ర గ్రాన్యూల్స్లో సైంటిస్ట్ ఇచ్చినటువంటి formula sir, own formula అమెక్ humic acid వచ్చేసి ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నది, పల్విక్ యాసిడ్ వచ్చి పదిహేను శాతం ఉంది, అమైనో యాసిడ్ పదిహేను శాతం ఉంది, సీవిడ్ ఎయిట్ పర్సెంట్ ఉన్నది, ప్రోటీన్ హైడ్రోలేట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నవి. ఏదైతే ఈ యొక్క గ్రాన్యూల్స్ని తయారు చేయడానికి యూజ్ చేసేటువంటి పిల్లర్ మెటీరియల్స్ అవి కేవలం థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. మిగతా సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది మనకు కంపోజిషన్స్లో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మార్కెట్లో ఎక్కడా కూడా ఏ యొక్క కంపెనీలో కూడా లభించని ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది మన యొక్క RIWAGLO కంపెనీలో ఉన్నటువంటి దాంట్లో కిసాన్ మిత్ర గ్రాన్యూల్ గోల్డ్లో మిక్సింగ్ చేసి క్వాలిటీ ప్రోడక్ట్ తోటి క్వాంటిటీ అనేది తగ్గించి క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మన యొక్క కంపెనీ ద్వారా రైతులకు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి ఇవ్వాలనే ఉద్దేశంతో అందించడం జరుగుతుంది సార్. రాబోయే రోజుల్లో కూడా కెమికల్ అనేది వాడడం వల్ల చాలా విపరీతమైనటువంటి భూసారాన్ని కోల్పోయి భూమిలో ఉన్నటువంటి మే పంటకు మేలు చేసేటువంటి పురుగులను, మిత్ర పురుగులను కూడా లాస్ కావడం జరుగుతుంది. ఈ యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్ యూజ్ చేయడం వల్ల మనకు భూమిలో ఉన్నటువంటి భూసారాన్ని మనం పెంపొందించుకొని చేసుకొని గతంలో ఉన్నటువంటి వెనకట ఉన్నటువంటి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి సాంప్రదాయ వ్యవసాయాన్ని, సాంప్రదాయ పద్ధతుల్ని మళ్ళీ మరొకసారి రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి అందించాలి. మానవుని యొక్క మా జీవనశైలి పరిమాణం అనేది కూడా పెరగాలన్న ఆలోచనతోటి మనకు కంపెనీ తక్కువ రేటుతోటి మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అనేది, ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది అందించడం జరుగుతుంది. కావున మిత్రులందరూ కూడా ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంత మంచి ప్రోడక్ట్ అందించినటువంటి రివాగ్లకు thank you, thank you very much.
RIWAGLO కంపెనీ.